మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్, బీజేపీ ఎంత లోతుగా సంబంధం ఉందో దాన్ని బట్టే చెప్పొచ్చు. వెంటనే ఒక బీజేపీ ఎంపీకి ఇక్కడ ముఖ్యమంత్రి గారు పదమూడు వందల యాభై కోట్ల వరకు ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది. అంటే ఎంత లోతైన జాయింట్ వెంచర్ అయితే దాన్ని బట్టి చెప్పొచ్చు. సో అమృత్ అట్లా టీడీఆర్ మీరు చూస్తున్నారు, టీడీఆర్ కూడా మొత్తం ఇవాళ ఎక్కడ పోతారు వాళ్ళు, ఎక్కడ పోతారు, మేము ఎక్కడ పోతాం, మళ్ళీ గవర్నమెంట్లోకి వస్తాం, అన్నీ తెరుస్తాం, అన్ని అన్ని బుక్కులు తెరవాల్సి వస్తుంది. ఎవరెవరి చేతిలో ఉన్నాయంటే ఇందాక నేను చెప్పిన బ్రోకర్ల పేర్లు చెప్పాను కదా పది మంది, ఆ దండుపాలెం బ్యాచ్ చేతిలోనే టీడీఆర్లు అన్నీ కొనుక్కున్నారు. ఇవాళ వాళ్ళే చేస్తున్నారు ఇదంతా. డెఫినెట్గా ఇది కూడా బహుశా భారతదేశంలో ఎవరు చేయనంత పెద్ద కుంభకోణం ఇది. Nine thousand two hundred and ninety two acres of industrial lands being converted for literally free of cost almost చేసి, దీని వెనకాల అగ్రిమెంట్లు, దీని వెనకాల కుంభకోణాలు, దీని వెనకాల ముఖ్యమంత్రి గారి ఫ్యామిలీ మెంబర్సు, వాళ్ళ చుట్టూ ఉండే బ్రోకర్లు, వాళ్ళు చేస్తున్న వ్యవహారం ఇది. We will definitely knock on the doors of court of law. ప్రజల్ని చ- చైతన్యవంతం చేయాలి ముందు. కోర్ట్స్ అవన్నీ ఎట్లా ఉంటాయి కానీ ప్రజల్ని చైతన్యవంతం చేయాలి. ఇంత పెద్ద లూటు హైదరాబాద్లో మరి తొమ్మిది వేల రెండు వందల తొంభై అంటే పదివేల ఎకరాలు దాదాపు పదివేల ఎకరాలు హైదరాబాద్లో నీకు ఇల్లు కడితేందుకు జాగలేదు, పార్కుకు జాగలేదు, శ్మశానానికి బొంద పెడదామంటే జాగలేదు. కానీ పదివేల ఎకరాలు ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాడిని అమ్ముకుంటా అంటే మరి ప్రజలు ఆలోచించాలి. సరే, మేము పార్టీలుగా మేము చెప్పేది చెప్తాం, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి కదా, ఇది కరెక్టా? మరి కరెక్ట్ కాదనుకుంటే మీరు కూడా చెప్పాలా? డెఫినెట్గా ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో ఉండే పెద్దల్ని, ఎమ్మెల్యేలని నిలదీయాలా, అడగాల. సో ఆలోచిస్తాం మేము కూడా పార్టీగా కూర్చుని ఎట్లా పోవాలి, ముందు కార్యాచరణ ఎట్లా రూపొందించాలో ఆలోచించుకుంటాం.
ఈ కేసు కక్షపూరిత రాజకీయాల్లో భాగం అని చెప్పి మీరు చాలా రోజులు ఈకా కేసు కక్షపూరిత రాజకీయాల్లో భాగం అని చెప్తున్నారు.
సారీ సి బ్రదర్, నేను కాక నేనేమంట కాక నేనేమంటానంటే నేను ఇప్పటికే వంద సార్లు చెప్పాను ఇష్యూ, మళ్ళీ మళ్ళీ నేను చెప్పను, ఇక ఇది చెప్తే కూడా బాగుండదు.
దానికి దానికి గవర్నర్ అనుమతి ఇవ్వడం ఎట్లా?
మళ్ళీ మీరు నాకు తెలుసు మీరు ఏం చేస్తారో. చాలామంది ఇక్కడ ఉండే మీడియా సంస్థలు ఎట్లయిపోయినాయి అంటే ముఖ్యమంత్రి గారిని పాపం మీ అందరు అన్నట్లు కొందరు రక్షణ కవచంలా కాపాడుతున్నారు, కొందరు వాళ్ళకు అనవసరంగా ఇప్పుడు నేను దీని మీద ఎక్కువ మాట్లాడితే అది రాస్తారు, దీన్ని రాయరు, నాకు తెలుసు.